కానీ మీ చిత్ర చిదంబర రహస్యం కొద్ది రోజుల్లో పూర్తిగా చూడడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం గురువుగారు. ఆ చిత్రం వెనకాల మీరు చెప్పిన విశేషం కూడా చాలా విశేషంగా ఉంది. మీరు పళని కుమారస్వామి అనుగ్రహంతో దాన్ని ప్రారంభించి మీరు అనుకున్న స్థాయికి రావడం, తొందరలోనే మేము దాన్ని పూర్తిగా చూడబోవడం నిజంగానే సంతోషం.
సో
అయితే గురువుగారు, చాలామంది ప్రేక్షకులు మేము ఇంతకుముందు కూడా మనం ఈ మన దేవతా విగ్రహాల గురించి, ఆరాధన గురించి చెప్పినప్పుడు ఇంకా కొన్ని ప్రశ్నలు మమ్మల్ని కామెంట్ రూపంలోనూ మళ్ళీ పర్సనల్గా కూడా అడిగారు. వాటిలో కొన్నిటిని ఇప్పుడు మీ ముందు పెడుతున్నాం అనమాట ప్రేక్షకుల తరపున. సర్వం ధనమయం, లక్ష్మీమయం. మనమైతే లక్ష్మీమయం, మీ భాషలో లక్ష్మీమయం, సామాన్యుల భాషలో ధనమయం అని అంటారు. డబ్బు కావాలి, వద్దని వాళ్ళు ఎవరు లేరేమో ప్రపంచంలో, ఏ మానవుడు డబ్బు వద్దని అన్నాడు. అయితే అలాంటి డబ్బుకు నిలయమైన లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉండాలి. మనం సంపాదించింది పోకుండా ఉండాలన్నా, సంపాదన పెరగాలన్నా మనం చేయాల్సిన పద్ధతులు ఏమన్నా ఉన్నాయా? మంత్రం ద్వారా కానీ, లేకపోతే ఇంట్లో మనం చేసే పరిహారాలు లాంటివి ఉన్నాయా?
ధనం అనే ఇంధనం లేకుంటే ఈ జీవనం అనే వాహనం నడవదు.
నడవదు.
కాబట్టి ఆ ధనం అనే ఇంధనము తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కావలసిన ముఖ్యమైన మూల వస్తువు. ఈనాటిది కాదు, ఏనాటి నుండో మనిషి ధనం వెనుక పరిగెడుతూనే ఉన్నాడు. దానిలో కొందరు ఒక తప్పుడు మార్గంలో వెళ్ళి సంపాదించేవారు ఉన్నారు, కొందరు కష్టపడి సంపాదించేవారు ఉన్నారు, కొందరు వారి ప్రతిభతో వారి యొక్క కళతో మెప్పించి మహానటులై సంపాదించిన వారు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, చిత్రకారులు ఉన్నారు, సంగీత వాగ్గేయకారులు ఉన్నారు, ఇలా అనేక మంది ఉన్నారు. దానిలో కోటి విద్యలు కూటి కోసం, మనం తినే పిడికెడు అన్నం కోసం అనేక రకాల విద్యల్ని ప్రదర్శిస్తూ ఈ సంఘంలో, సమాజంలో అనేక రకాలుగా మన తెలివితేటలతో ఎదుటి వారిని మెప్పించి, మోసగించి ధనం కోసం ఎన్నెన్ని తప్పుడు మాటలు మాట్లాడాలో ఇలాంటివి చేస్తూనే ఉన్నారు.
కూటి కొరికి
అది సహజం, మనిషి యొక్క స్వార్థం అది. కానీ మనకు ఎంత అవసరమో అంతే సంపాదించుకోవాలి. అట్టహాసాలు ఆడంబరాలకు వెళ్ళి అప్పులు చేయకుండా ఉంటే ఈ రోజుల్లో అనే పక్కింటి వాళ్ళు ఏదో కొన్నారు, అది మనం కొనాలి అనేది ఒక్కటి వస్తుంది. ఎదురింటి వాళ్ళు ఇంకేదో కొన్నారు, ఆ విధంగా మనం కూడా ఆ ఇల్లు కట్టుకోవాలి. ఇంకొకరు ఏదో నగలు కొన్నారు, మనం కొనేద్దాం అని ఇది ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఒకరిని చూసి ఒకరు ఆ మాయలో పడి
వారితో పోల్చుకొని అలా ఉండాలి.
ఇతరులతో పోల్చుకుంటూ ఉన్నదానికంటే ఎక్కువ సంపాదించుకోవాలనే ధనదాహంతో పరుగులు తీస్తూ బోల్తా పడేవారు ఉన్నారు. కొందరు సంపాదించుకుని గట్టెక్కిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ధనం అనే ముఖ్యమైన ఆ సిరుల తల్లి కటాక్షం మనకు కలగాలి అంటే లక్ష్మీ కుబేర చిత్రం పెట్టి ఆరాధించుకోవచ్చు.
లక్ష్మీ కుబేర చిత్రం.
ఆ కుబేరుడి పైనే అమ్మవారు ఉంటుంది, ధనవర్షం కురిపిస్తూ. ఆ కుబేరుడి చేతిలో ముంగీసు ఉంటుంది, రుణదోషాలను తొలగించే సర్పాన్ని కత్తిరించేలాగా. ఆయన పక్కనే ఒక ఇంటిని ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేలాగా చేసే చిత్రలేఖ ఉంటుంది. అది కాకుండా ఆయన పాదాల దగ్గర అశ్వం ఉంటుంది, లక్ష్మితో పాటు ఆవిర్భవించిన అశ్వము, ఆయన వాహనం అది. ఇవన్నీ కాకుండా ఒక లక్ష్మీ కమలంలో మత్స్య యంత్రం ఉంటుంది. ఆ మత్స్య యంత్రంతో కింద కుబేర యంత్రం ఉంటుంది. ఆ కుబేర యంత్రం పక్కకే నవనిధులు ఉంటాయి. ఆ నవనిధుల్లో మకర నిధి ఉంటుంది.
ఓకే.
ఆ మకర నిధి, మకరము అంటేనే మొసలి.
మొసలి.
ఆ మొసలి ఎలా పట్టుకుంటుందో అంత బలంగా మకర నిధి పట్టుకుంటే తరతరాలకు తరగనటువంటి వరాలను ఇచ్చేది.
ఓ.
అటువంటి మకర తత్వంతో మకర నిధి ఉంటుంది. ఇవన్నీ ఆ ఉద్దేశంతోనే నేను చిత్రించేటప్పుడు ఈ చిత్ర చిదంబర రహస్యాన్ని అన్నింటిని పొందుపరిచి ఆ ఓం విట్టేశ్వరాయ నమః, ఓం బ్రాం బుధాయ నమః, ఓం వైశ్రవణాయ నమః అని ఈ మంత్రాలని పఠిస్తూ ఆ త్రిమధురం నైవేద్యంగా పెట్టి ఆయనకు ఆ యక్షులు, యక్షపురుషుడు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన నైవేద్యం సమర్పించి ఉత్తర దిశగా కూర్చొని ఆ చిత్రాన్ని చిత్రరచన చేసి ఆ తర్వాత ఇస్తూ ఉంటాను.
విట్టేశ్వర,
ఇప్పుడు అటువంటి కుబేరుడి చిత్రము మన కళ్ళ ముందే ఒకరు తీసుకోవటము, యాదగిరి గుట్ట సమీపంలో ఒకరు ఆ సువర్ణంతో ఒక గిరి అని పెట్టి ఒక ఆలయం కూడా పెట్టారు.
ఓ.
వారి పేరు అప్రస్తుతం, మనం ఇప్పుడు వాడకూడదు. ఇక్కడ నుండి కుబేరుడు చిత్రం తీసుకెళ్ళి అనేక రకాల వాళ్ళు బ్రాంచెస్ కూడా పెట్టి ఒక ఆలయ నిర్మాణం గొప్పగా చేసి మరొక తిరుమల కొండలాగా మనకు తీసుకొచ్చారు. భాగ్యనగర వాసులకు మంచి అవకాశమే కలిగింది. ఇలాగా నేను ఆ కుబేరుడు చిత్ర రచన చేసి ఇచ్చిన వాళ్ళకందరికీ అత్యద్భుతంగా వాళ్ళకి మంచి మార్పులు కలిగాయి. అంతేకాకుండా పూర్వజన్మ పుణ్యఫలం కూడా ఆ చిత్రం పెట్టుకున్న వెంటనే ఏదో ధనవర్షం కురుస్తుందని కాదు, మన వంతు కృషి కూడా ఉండాలి. అప్పుడు సంపాదన అనేది జరుగుతుంది, ఆ అమ్మవారి కటాక్షము కలుగుతుంది.